Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
పోలికలున్నాయి కానీ వాళ్ళే అని ఎలా చెప్తాము?
వాళ్ళే అని చెప్పుకోకున్నా మరి ఎందుకు మీరు వాళ్ళు పుట్టినారంటారు? మరి ఎవరికి తద్దినం పెడుతున్నారు?
ఇప్పుడు మా అమ్మమ్మ ఉంది. నాకు పాపుంది. మా అమ్మమ్మ బ్రతికే ఉంది. కాకపోతే ఏంటంటే నా పాపని అంటూ ఉంటాను, మా అమ్మమ్మలా ఉంటావు అని చెప్పి.
నీ ఇష్టం అది, నీ ఇష్టంతో అమ్మమ్మను నీవు అక్కడ లైక్ చేస్తున్నావు, ఓకే.
హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళు ఇక్కడికి వచ్చి మీరు పెట్టే పిండాన్ని తినడానికి రారు వాళ్ళు.
హ్మ్.
వాళ్ళకి ఎన్నో పనులుంటాయి,
హ్మ్.
పైలోకల్లో ఎంతో పని ఉంటుంది, దానికోసం రావాలా అంటారు గురువు. దానికోసం వాళ్ళు ఎంత వర్క్లో ఉంటారు. ఇక్కడ మనము చాలామంది, నాకు తెలిసి చాలామంది ఈ బతుకన్నా హ్యాపీగా పైకి పోతే బాగుంటామంటారు. పైన ఇంతకన్నా హార్డ్ వర్క్ ఉంటుంది మనకి, కానీ అలసట ఉండదు అక్కడ.
హ్మ్.
ఇక్కడ బాడీ ఫిజికల్, ఈ భూలోకం అనేది మనకు అన్ని రకాల టైమింగు, ఇది పలానా రోజు, ఇది మంచి చెడు అనేటివి చెప్తుంది, తెలిసిపోతుంది మనకి.
హ్మ్.
అక్కడ టైమింగ్ ఉండదు. ఇక్కడ గంట అయితే అక్కడ నిమిషం కావచ్చు, ఇక్కడ గంట అయితే అక్కడ 1 year కావచ్చు, ఇలా ఉంటాయి.
మేడం పైన ఏం జరుగుతుందో మీకెలా తెలుసు?
అదే అంతర్ప్రయాణం.
హ్మ్.
ఇవన్నీ ఓన్లీ బ్రీత్ అబ్జర్వేషన్లా.
ఇప్పుడు సినిమాల్లో చూపించినట్లు పైన యమలోకం ఇలాంటివన్నీ ఉంటాయా?
యమలోకం అంటే పైన ఎలా ఉంటుందంటే ఇవి తల వితల సత ఇవన్నీ లోకాలకు అంతా 2012లో వెళ్ళాను నేను. తల పగిలి యాస్ట్రల్గా వెళ్ళి నా గురువు ద్వారా, నా గురువు నీ పుస్తకం రావాలా అన్నాడు.
ఒక్క నిమిషం మ్యామ్. 2012లో మీకు తల పగిలిందా? పగిలి
పైన ఫ్యాన్ తుడుస్తూ చిన్న మెదడు ఎదిరి కింద పడిపోవడం జరిగింది.
అప్పుడు మీరు
కోమాలకి వెళ్ళిపోయా.
హ్మ్.
ఇది చాలా డెత్ సబ్జెక్ట్ రా. అప్పుడు వీళ్ళు ఆర్క్టోరియన్స్ అనే యాస్ట్రల్ మాస్టర్స్ 12 అడుగులు ఉంటారు వాళ్ళు. వాళ్ళు నాకు సర్జరీ చేశారు. ఫిజికల్గా నాకు ఏది జరగలేదు. ఇవన్నీ బయటికి చెప్పడానికి కాదు, అదంతా ఇవన్నీ 100% పుస్తకంలో ఎలాగా మళ్ళీ తెచ్చి ఈ పిరమిడ్ శక్తి వల్ల నేను ఎలా భూమి మీదకి వచ్చింది అంతా రాశాను.
ఆ! అది కాదు మ్యామ్. అది ఓకే. కాకపోతే ఏంటంటే నమ్మడం, నమ్మకపోవడం అనేది పక్కన పెడితే మీకేదైతే జరిగిందో దాని గురించి మీరు ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నారు కాబట్టి, మీరు కింద పడడం అనేది నిజం.
పక్కన మేడం. నిజం.
కాకపోతే ఏంటంటే మీకు బ్రెయిన్‌కి ప్రాబ్లమ్ వచ్చి మీరు కోమాలోకి వెళ్ళినప్పటికి కూడా మిమ్మల్ని ఏ డాక్టర్‌కి చూపించలేదా?
7:05 నిమిషాలకు పడ్డాను నేను.
ఆ!
బ్లాక్ డ్రెస్, అమావాస్య, ఆదివారం పొద్దున్నే 7:05 నిమిషాలకు పడ్డాను.
హ్మ్. హ్మ్. ఓకే.
ఫ్యాన్ తుడుస్తుంటే కింద పడ్డం జరిగింది.
హ్మ్.
అయితే కోమాలకి వెళ్ళిపోవడం నాకు ముందు నుంచి బ్రీత్ అబ్జర్వ్, ఎప్పుడైతే ధ్యానం చేస్తామో ఈజీగా వెళ్తాం, అరే ఈ బాడీ కాదు నేను వెళ్తామని. అలా వెళ్ళి ఇది చాలా పెద్దదిలే, ఇది ఎంత ఇది సినిమాలో లాగా విఠలాచార్య మా గురువుగారు అంటాడు, విఠలాచార్య బాబండి ఈవిడ ఏ లోకాన్నైనా చూసి వస్తుంది, ఎక్కడైనా వెళ్ళొస్తుంది అని అంటారు.
హ్మ్.
అయితే అలా వెళ్ళినప్పుడు మాస్టర్ 12:05కో 12:30కో బళ్ళారిలో గడ్డి డాక్టర్ అని అన్నారు.
హ్మ్.
అంతవరకు ఏ డాక్టర్లు కూడా ముట్టుకోలేదు. గవర్నమెంట్ హాస్పిటల్ లేదు, మాకు అవసరం లేదు, అయిపోయింది అని చెప్పారు. ఏమేమో ఒక్కోరు చెప్పారంట, మనకేం లేదు, మనం హ్యాపీగా ఉన్నాం, మనకే బాడీ ఇది లేదు, హ్యాపీగా వెళ్తున్నా. అక్కడ గురువు వచ్చి రకరకాలుగా నాకు సపోర్ట్గా ఉండి, ఎవరు ఎంతమంది వచ్చినా మన కర్మను తప్పించుకోవడానికి మనకు ఎవరు అడ్డురారు.
అంటే మీరు భౌతికంగా లేరనే అప్పుడు డాక్టర్స్ తేల్చేసారు మిమ్మల్ని. తేల్చేసినప్పటికి కూడా మీకు మీ గురువుగారు మీకు సహాయం చేసి మళ్ళీ మిమ్మల్ని కిందకి పంపించారు. అంతేనా?
అంతే, క్లారిటీ వచ్చిందా?
ఓకే. హ్మ్.
ఇంక అప్పటి నుంచి ఆ వచ్చే రావడంలోనే
ఎన్ని రోజులు పట్టింది అలా రావడానికి?
2 days.
Okay.
2 daysలో మనం అన్నీ తిరిగి వచ్చాం హ్యాపీగా.
హ్మ్. షిరిడి సాయిబాబాకి, జీసస్‌కి టైం పట్టింది. మీరే ఇంకా తొందరగా వచ్చారు. ఓకే.
<laughs> అలా రావడం జరిగింది.
హ్మ్.
అయితే నేను ఫస్ట్ నుంచి నాకు ఏ విషయం కానీ వాసుకి అనే మాస్టర్, గైడ్ మాస్టర్ నాకు గురువు ఒకటే చెప్తారనమాట, ఫస్ట్ మిమ్మల్ని మీరు తెలుసుకోండి. శ్వాస మీద ధ్యాస అంటే మిమ్మల్ని మీరు తెలుసుకోండి, ఎదుటి వాళ్ళని కాదు తెలుసుకోవాల్సింది, మిమ్మల్ని మీరు తెలుసుకోండి అని.
హ్మ్.
అలాగా బ్రీత్ అబ్జర్వ్ చేస్తూ మనం ఎప్పుడైతే అలా గమనిస్తూ హ్యాపీగా ఉండిపోగలుగుతామో, ప్రతి నరంలోనూ ఒక గ్లూకోజ్ ఎక్కితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఒక తర మత్తులాగా ప్రశాంతంగా, అబ్బా నాకు ఇంకేమొద్దు, లయ అయిపోదాం, ఇదే నిజమైన స్థితి అనే స్థితికి వస్తాం.
11 జన్మలన్నారు. 11 జన్మలు గూడా మీవి మానవ జన్మలేనా?
అంటే వేమన గురువుగా అభిరాముడు అనేవాడిని ఒక జన్మలో.
<clears throat> హ్మ్. హ్మ్.
ఈ భీమవరం అని చెప్పాను కదండి, అప్పుడు అంటే మన జన్మను మనమే కోరుకొని ఎలా వస్తాము అనే దానికి నిదర్శనం.
హ్మ్. హ్మ్.
నాకు ఈ జన్మలో పిల్లలు కాలేదు.
ఇప్పుడు ఈ జన్మలో.
ఈ జన్మలో అంటే 6 నెలలు బాబు పుట్టి వెళ్ళిపోయాడు.
హ్మ్. అంతకుముందు? హ్మ్.
అయితే అది ఫెయిల్యూర్ అయింది డాక్టర్స్ ద్వారా.
హ్మ్.
ఏదో సంథింగ్ నేను నేర్చుకోవడానికి వచ్చాను అంతవరకు.
హ్మ్.
అలా అయిన తర్వాత భీమవరంలో జన్మలో నాకు 5 మంది బిడ్డలు, 4 కొడుకులు, 9 మంది.
9 మంది మొత్తం. హ్మ్.
భర్త డబ్బులు తెచ్చి నా చేతిలో పోయడమే. పిల్లలు మగపిల్లలంతా అంబేద్కర్లు, ఆడపిల్లలు ఎప్పుడు దోచుకుపోదామా అనే స్థితిలో ఉండేవాళ్ళు.
హ్మ్.
అమ్మోళ్ళ ఇంటికి వస్తే ఎప్పుడు ఏం దోచుకుపోవాలా అనే స్థితిలో ఉండేవాళ్ళు. అప్పుడు విసిగిపోయా, నెక్స్ట్ జన్మ ఉంటే నాకు పిల్లలు వద్దు అని.
అందుకే ఈ జన్మలో నేను thanks చెప్పుకుంటాను. ఎవరైనా అమ్మ నీకు ఎంతమంది పిల్లలు అంటే నాకు ఇప్పుడు మనవండ్లు మనవరాండ్లు దండిగా ఉన్నారు. క్రిస్టల్ ధ్యాన మాతృత్వం అని చాలా ఉంది నా సబ్జెక్టు, కాబట్టి మీకు కొద్దిగా ఇప్పుడు జరిగే దాని గురించి మాట్లాడదాం. అలా జన్మలో ఉండడం వల్ల ఇప్పుడు మన డిజైన్ అనమాట, ఏదైనా మన డిజైన్ అనడానికి నా పేరు పెట్టుకోవడం కూడా నా ఇష్టమే. ఇది కొన్ని అప్పుడు అన్నీ ఇంగ్లీష్ బుక్లు, 56లో నేను ధ్యానానికి వచ్చినప్పుడు అన్ని ఇంగ్లీష్ బుక్స్, తెలుగులో లేవు.
ఇప్పుడు పుష్ప గారు అనే పేరు మీకు మీరు పెట్టుకున్నది కాదు కదా?
అంటే నేను పెట్టుకోకపోయినా కూడా చిన్నప్పుడు నా పేరు అప్పుడు సావిత్ర సాల్ సాల్ 14 మంది సంతానం అమ్మకి, అమ్మ నాన్నకి.
ఇప్పుడు ప్రస్తుతం ఈ జన్మలో
ఆ సంతానంలో నేను చివరి దాన్ని. సాల్ సాల్ సావిత్రి అని వాళ్ళు పెట్టారు. అయితే అప్పుడు బాగా ఏడవడం, ఏడుస్తూ ఉంటే మా అమ్మ తులసమ్మకు పూజ చేస్తాందంట. కింద నుంచి వేరే వాళ్ళు ఏం చేస్తున్నావంటే పూజ చేస్తున్నాను. వాళ్ళు అడిగిండేదేమి, నీ బిడ్డ పేరు ఏమి అని వాళ్ళు అడిగారు. అమ్మ ఏముంది పూజ చేస్తున్నానని, ఆ పుష్పాలా అని, అట్లా నా పేరు వచ్చిందనమాట.
పూజకి పుష్పకి సంబంధం
అంటే పూజ చేస్తున్నానని ఈమె చెప్పింది పైనుంచి. ఆమె నీ కూతురు పేరు ఏంటి అని ఆమె అడిగింది కింద నుంచి, వేరే ఇంట్లో నుంచి. ఇలా అడగడం వల్ల ఆమె ఈమెమంటుంది, నేను పూజ చేస్తున్నాను అని ఈమె చెప్పింది. ఆమెకు పుష్పాల అని ఆమెకి అనిపించింది. అది బాగానే ఉందిలే అని చెప్పేసి ఆ పేరు పెట్టడంతోనే మనం బాగా పికప్ అయ్యాం. అంటే పేరు కూడా మనమే పెట్టుకుంటాం అనే దానికి నిదర్శనం అంతే. నేను గొప్ప అని కాదు, మనందరం కూడా గొప్పే. మనందరిలో కూడా ఆత్మ యొక్క శక్తి, ఆత్మ యొక్క పరిశోధన చాలా ఉంటుంది. ఇలా ఆ జన్మలో పిల్లలైనందుకు ఆ విధంగా పేరు మనమే పెట్టుకుంటాము. నేనెవరు, నాకెవరు గైడ్ మాస్టర్, అప్పుడు నాగా మాస్టర్. నన్ను భూమికి పంపించింది మాత్రం కణ్వ మహర్షి.
కణ్వ మహర్షి
ఆయనకు నాకు మొత్తం బొట్టు దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి సిల్వర్ కార్డు ఉంటుంది. మన వెంట్రుక ఎంత ఉంటుందో అంత ఉంటుంది.
HIT TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.